నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. మన దేశంలో క్రిస్టియన్ మిషనరీ స్కూళ్ళు ఎన్ని ఉన్నాయో మీకు తెలుసా? క్రిస్టియన్ మిషనరీ స్కూళ్ళు, మిషనరీ ఏతర క్రిస్టియన్ స్కూళ్ళలో జరుగుతున్న ఆగస్టు పంతొమ్మిదిన అసలు ఏం జరిగింది? పదో తరగతి చదివే హిందూ విద్యార్థిని అదే స్కూల్లో ఎనిమిదవ తరగతి చదివే ముస్లిం విద్యార్థి ముందే ఆల్రెడీ సమకూర్చుకున్నటువంటి చాలా పదునైన కత్తితోటి అనేక సార్లు పొడిచి పొడిచి చంపారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. అట్ సేమ్ టైం మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయరు, పక్క ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టరు. నోటిఫికేషన్లు పోతలేవు, ఆ వీడియోలు చేస్తున్నాం కానీ వ్యూస్ వస్తలేవు, ఎందుకంటే నోటిఫికేషన్లు ఎక్కువ పోతలేవు. సో పక్క ఉన్న బెల్ ఐకాన్ కొడితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం కొంతమేర ఉంటుంది. అప్పుడప్పుడు అయితే మన ఛానల్ ఓపెన్ చేసి చూస్తూ ఉండండి. మన దేశంలో క్రిస్టియన్ మిషనరీ స్కూళ్ళు ఎన్ని ఉన్నాయో మీకు తెలుసా? అందులో చదువుతున్న విద్యార్థుల సంఖ్య ఎంతో తెలుసా? మిషనరీలు కాకుండా క్రిస్టియన్ యాజమాన్యాల ఆధ్వర్యంలో నడిచే బడుల సంఖ్య ఎంతో మీకు తెలుసా? క్రిస్టియన్ మిషనరీ స్కూళ్ళు, మిషనరీ ఏతర క్రిస్టియన్ స్కూళ్ళలో జరుగుతున్న దారుణాల గురించి తెలవాలంటే ఈ వీడియో మీరు తప్పకుండా చూడాలి. అప్పుడు ప్రధాని మోదీ స్వరాష్ట్రం గుజరాత్లో పదో తరగతి చదివే హిందూ విద్యార్థిని ఎనిమిదవ తరగతి చదివే ముస్లిం విద్యార్థి అత్యంత దారుణంగా పొడిచి చంపాడో తెలుస్తుంది. మన దేశంలో యాభై ఐదు వేల మిషనరీ స్కూళ్ళు ఉన్నాయి. వీటిలో రెండున్నర కోట్ల మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. వీరిలో తొంభై శాతం మంది హిందూ విద్యార్థులే. ఇది రెండు వేల ఇరవై నాలుగులో బయటకు వచ్చిన డేటా. పేదలకు సేవ చేస్తామని చెప్పుకునే క్రైస్తవ మిషనరీలు పేద విద్యార్థులకు సీట్లు ఇవ్వకుండా అక్రమంగా అమ్ముకుంటున్న సీట్ల ఆదాయం అక్షరాల రెండు వేల ఐదు వందల కోట్లు. ఇది నేను చెప్తలేను, రెండు వేల ఇరవై ఒకటిలో ప్రఖ్యాత ఇంగ్లీష్ పేపర్ ఇండియన్ ఎక్స్ప్రెస్ కథనం ఇది. మిషనరీయేతర క్రిస్టియన్ స్కూళ్ళ సంఖ్య సుమారు పదమూడు వేలు అనేది ప్రభుత్వాల లెక్క. ఈ సంఖ్య చాలా తక్కువ అనేది విద్యారంగ నిపుణుల అభిప్రాయం. యాభై ఐదు వేల క్రిస్టియన్ పాఠశాలలు ఆర్జిస్తున్న ఆదాయం ఏకంగా పదివేల రెండు వందల కోట్లకు పైగా. క్రిస్టియన్ మైనార్టీ స్కూళ్ళు పన్నెండు వేల తొమ్మిది వందల నాలుగు ఉన్నాయి. దేశంలోని ప్రతి రాష్ట్రంలో క్రైస్తవ మిషనరీ స్కూళ్ళు ఉన్నాయి. సుమారు అన్ని స్కూళ్ళల్లో ఏదో సందర్భంలో విద్యార్థుల మీద అమానుషాలు జరుగుతూనే ఉంటాయి. హిందూ పండుగల సందర్భంలో బొట్టు పెట్టుకున్న విద్యార్థులను శిక్షించడం, వివిధ దేవుళ్ల మాల వేసుకుంటే అనుమతించకపోవడం, బడుల్లో దారుణాలు జరిగితే దాచిపెట్టడం వంటివి దశాబ్దాలుగా జరుగుతున్న ఘటనలే. వీటిపై ఎటువంటి విచారణ ఉండదు, పట్టించుకునేటోడు కూడా ఉండడు. ఈ ఘటనల గురించిన మచ్చుకు రిపోర్టింగ్ ఒకసారి చెప్తా, మీరే చూడరు. S T children being brainwashed for Christian conversion. Hindu children served beef in a Christian missionary school in Karnataka. Two Christians arrested in India for illegal conversions. Five horrific instances of child sexual abuse by Christian missionary run institutions in twenty twenty-three. ఇవి చాలా తక్కువ, ఇంకా చాలా ఉన్నాయి. వీటితో పాటు గుజరాత్లో తాజాగా జరిగిన అమెరికన్ మిషనరీ స్కూల్ దారుణాన్ని కూడా మనం తెలుసుకుంటే నేను చెప్తున్నవి నిజాలా, విషం నూరిపోస్తున్నానా అనేది మీకు అర్థమవుతుంది. ముందు గుజరాత్ ఘటన గురించి ఒకసారి చెప్తా, ఆ తర్వాత గతాన్ని విశ్లేషిస్తా. అహ్మదాబాద్లోని ఖోక్రామణి నగర్లో Seventh Day Adventist higher secondary school ఉన్నది. ఇది అమెరికా కేంద్రంగా పనిచేసే సెవెంత్ డే అడ్వెంటిస్ట్ చర్చి ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుంది. సెవెంత్ అడ్వెంటిస్ట్ చర్చికి ప్రపంచవ్యాప్తంగా ఏడు వేల ఎనిమిది వందల విద్యా సంస్థలు ఉన్నాయి. ఇందులో భారత్తో పాటు ఆఫ్రికా దేశాల్లోనే మెజార్టీ స్కూళ్ళు ఉన్నాయి. అహ్మదాబాద్లో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సెవెంత్ డే అడ్వెంటిస్ట్ స్కూల్ను ప్రారంభించారు అమెరికన్ చర్చ్ మిషనరీ. ఇందులో ప్రస్తుతం పదివేల మంది చదువుతూ ఉన్నారు. ఇందుకోసం అత్యంత ఖరీదైన ప్రభుత్వ స్థలాన్ని చాలా తక్కువగా తొంభై తొమ్మిదేళ్ల లీజుకు తీసుకున్నది. లీజ్ వివరాలు, ధర తెలుసుకునేందుకు రైట్ టు ఇన్ఫర్మేషన్ వేసేందుకు హిందూ సంస్థలు ప్రయత్నించిన సెవెంత్ డే మిషనరీ స్కూల్ అనేక అడ్డంకులు సృష్టిస్తూ వచ్చింది. క్లుప్తంగా ఇది అమెరికన్ మిషనరీ స్కూల్ యొక్క భాగవతం. ఆగస్టు పంతొమ్మిదిన అసలు ఏం జరిగింది, ఇది చాలా కీలకం. ఆగస్టు పంతొమ్మిదిన స్కూల్ అయిపోయిన తర్వాత పదో తరగతి చదివే హిందూ విద్యార్థిని అదే స్కూల్లో ఎనిమిదవ తరగతి చదివే ముస్లిం విద్యార్థి ముందే ఆల్రెడీ సమకూర్చుకున్నటువంటి చాలా పదునైన కత్తితోటి అనేక సార్లు పొడిచి పొడిచి చంపాడు. చంపిన తర్వాత తన ఇన్స్టా అకౌంట్లో అవును చంపాను, అయితే ఏంది జరిగింది ఏదో జరిగింది, ఇక ఆపుండి చాలు అంటూ కొద్ది క్షణాల నిడివిగల వీడియో కూడా పెట్టిన మనోడు. స్కూల్ యాజమాన్యం తల్లిదండ్రులకు చెప్పకుండానే గాయపడిన విద్యార్థిని హాస్పిటల్కు తీసుకొని పోయారు. ప్రపంచంలోనే అతి క్రూరమైన కొలంబియా నేరస్తుడు తనకిష్టం అంటూ హంతక ముస్లిం విద్యార్థి పోలీసులకు చెప్పిండు. విద్యార్థి అప్పటికే చనిపోయిండు. యాజమాన్యమే స్వయంగా హత్యాస్థలంలో సాక్ష్యాలను తారుమారు చేసింది. విశ్వ హిందూ పరిషత్తో పాటు వివిధ హిందూ సంఘాలు కలిసి ఆందోళన చేయడంతో పాటు హైకోర్టును ఆశ్రయిస్తే డిసెంబర్ పదిహేనున న్యాయస్థానం తీవ్రంగా స్పందిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో ప్రభుత్వం దిగొచ్చి పాఠశాలను ఆధీనంలోకి తీసుకొని ప్రిన్సిపల్ను సస్పెండ్ చేసింది. సెవెంత్ డే స్కూల్ జరిగే దారుణాల్లో ఇది తొలి ఘటన కూడా ఏం కాదు. ఎప్పుడూ ఏదో ఘటన జరగడం, యాజమాన్యం అధికారులను ప్రభావితం చేయడం, విచారణ లేకుండా ఘటనలను మూసేయడం ఈ సంస్థకు అలవాటు. మత మార్పిడికి ప్రయత్నించిన కేసులు కూడా ఈ పాఠశాల మీద చాలా ఉన్నాయి. హిందూ విద్యార్థులను బెదిరించిన దాఖలాలు కూడా అనేకం. అత్యవసరమైనటువంటి అనుమతులు కూడా ఈ స్కూళ్ళకు లేవు. ఇవన్నీ హిందూ సంస్థలు ఆర్టీఐ వేసిన తర్వాత బయటపడినాయి. పదహారు పదిహేడు శతాబ్దాల్లో భారతదేశంలోకి ప్రవేశించిన క్రిస్టియన్ సంస్థలు తీర ప్రాంతాలు, చిట్టడవుల్లోకి ప్రవేశించి విద్యా వైద్యం పేరిట నిరుపేదలు, గిరిజనులను మత మార్పిడి చేశారు. మదర్ తెరిసా మన దేశానికి వచ్చి చేసిన మత మార్పిడి, ఆర్థిక అరాచకాలపైన వచ్చిన Mother Teresa untold story, dark truth of Mother Teresa వంటి పుస్తకాలు చదివితే మన దేశంలో క్రైస్తవ మిషనరీలు చేసిన అరాచకం ఏంటిదనేది మనకు తెలుస్తుంది. మదర్ తెరిసా చారిటీ సంస్థల అరాచకాలను గమనించిన భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో మదర్ తెరిసా స్థాపించిన మిషనరీస్ ఆఫ్ చారిటీ సంస్థ విదేశీ నిధుల లైసెన్స్ను పునరుద్ధరించేందుకు హోంశాఖ నిరాకరించింది. అంతేకాదు, దేశంలోని చాలా క్రైస్తవ మిషనరీ స్కూళ్ళు, మిషనరీయేతర స్కూళ్ళలో హిందువుల పండుగలకు అసలు సెలవులు ఇవ్వరు. మీకు అందరికీ తెలిసిందే ఆ విషయం. క్రిస్టియన్ పండుగల పూట రోజుల తరబడి సెలవులు ఇస్తారు. అది చివరి గవర్నమెంట్ కూడా వాకింది. దీన్ని గత ప్రభుత్వాలు ప్రశ్నించలేదు. మోదీ ప్రభుత్వం మిషనరీ స్కూళ్ళ మీద ఒక దృష్టి పెట్టింది. మిషనరీల ఆధ్వర్యంలో నడిచే స్కూళ్ళన్నీ క్రైస్తవ్యాన్ని సూచించే సింబల్స్ తొలగించాలంటూ గత ఏడాది ఫిబ్రవరి తొమ్మిదిన ఆదేశించింది కూడా. కేంద్రం ఇప్పటికైనా వెంటనే స్పందించి దేశంలోని క్రిస్టియన్ మిషనరీ స్కూళ్ళలో జరిగే అక్రమాలు, దారుణాల మీద విచారణ చేయాలి. వాటి మీద పూర్తి నియంత్రణకు కొత్త చట్టం తీసుకొని రావాలి. మనం చూస్తూ ఉన్నాం ఈరోజు క్రిస్టియన్ స్కూళ్ళలో, క్రిస్టియన్ కాలేజీల్లో చాలా సందర్భాల్లో నాకు కూడా ఫోన్లు వస్తూ ఉంటాయి. మా పిల్లలు బొట్టు పెట్టుకుంటే లోపలికి అలౌ చేయట్లేదు, మా పిల్లలు గాజులు వేసుకుంటే లోపలికి అలౌ చేయట్లేదు అని చెప్పేసి. మరి ఎందుకు మీరు ఆ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు? తప్పేవారిది ఇక్కడ. పోనీ మీకు అదే స్కూల్లో చదివించాలి అన్నప్పుడు మనకు నోరు ఒకటి ఇచ్చారు కదా, వాక్ స్వాతంత్రం అని మాట్లాడతాం కదా. చిన్న చిన్న విషయాల్లో మన నోరు లేస్తుంది కదా. మన ధర్మం, మన మనోడు ఎవరైనా మాట్లాడితే మనం ఆటోమేటిక్గా నోరు లేపుతాం కదా. మరి అట్లాంటి వాళ్ళు మీ ధర్మం గురించి మాట్లాడుతున్నప్పుడు, మాలలేసి లోపల తీసుకుపోతున్నారు అన్నప్పుడు, ఇంకేదో అన్నప్పుడు ఇంకేదో అన్నప్పుడు మీరు ఎందుకు నోరు తెరిచి మాట్లాడలేకపోతున్నారు? మీరు వాళ్ళకు అంటే మీకు వాళ్ళ స్కూల్ ఎంత అవసరమో వాళ్ళకు మీరు కూడా అంతే అవసరం కదా. మీరందరూ కలిసికట్టుగా మేము ఇలాగే ఉంటాం, ఇలాగే వస్తామని మాట్లాడొచ్చు కదా. అంటే మీరు దాంట్లోనే చదవాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో చదవాల్సిన అవసరమే లేదు. మీకు నచ్చిన స్కూళ్ళు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, దాంట్లో పోయి చదివించవచ్చు పిల్లల్ని చక్కగా. నేను చెప్తున్నా, చదువు అంటే పుస్తకాలు మాత్రమే కాదు, సంస్కృతి సంస్కారం లేని చదువు చదివితే ఏం లాభం అనేది కామెంట్లలో మీరు చెప్తారు, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. Jai Hind, మేరా భారత్ మహాన్.